Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటే దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు గుంత పునుగుల రెసిపీ అయితే చేసేద్దాము, చాలా క్విక్గా చేసేద్దాము. సో మనం టాపిక్ గురించి కూడా మాట్లాడుకుంటున్నాం కదా, ఇవాళ కూడా ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడదామని అయితే అనుకుంటున్నాను. కానీ వంట కూడా ముఖ్యమే బిగులు, గుర్తుపెట్టుకోండి. వంట కూడా నేర్చేసుకోవాలి, లైక్ వర్డ్స్ కూడా వినాలన్నమాట. ఈరోజు టాపిక్ వచ్చేసరికి బ్రతుకు మరియు బ్రతకడం దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఏంట్రీ బతుకు బతకడం అంటుంది అనుకుంటున్నారా? అవునండి బాబు, బతకడం చాలా ఈజీ అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ లైఫ్లో, జీవితంలో కష్టాలు పడినోడికి మాత్రమే ఆ బతకడం అనే వర్డ్ ఎంత కష్టమో తెలుస్తుందన్నమాట. చాలామంది డబ్బుంది ఎలా అయినా బతికేయచ్చు అనుకుంటారు, కానీ ఆ డబ్బు వెనకాల చాలా రహస్యాలు, చాలా కోణాలు, చాలా కుట్రలు అన్నీ ఉంటాయన్నమాట. బ్రతకడం అనే వర్డ్లో చాలా మీనింగ్సే ఉన్నాయి. ఈ మధ్యన నేను కూడా కొంచెం కొత్తగా తెలుసుకున్నాను అనమాట. ఏంటి వీడు ఎంతగనం చెప్తుంది అనుకుంటున్నారా? ధర్మం తెలియాలి అంటే వేదాలు చదివితేనే ధర్మాలు తెలుస్తాయి, వైద్యం చదివితేనే రోగం ఏంటో తెలుస్తుందన్నమాట. అలాగే గణితం చదివితేనే లెక్క తెలుస్తుంది. లోకం చదివినోడికి మాత్రమే బ్రతకడం తెలుస్తుంది. నాకు తెలిసి మీకు అర్థమయ్యే ఉంటుంది. సో బతకాలి అంటే లోకాన్ని చదవాలి. లోకాన్ని చదవాలి అంటే మనం ఫస్ట్ ఇంట్లో నుంచి అడుగు బయటికి వేయాలి. ఇంట్లో నుంచి ఏ రోజైతే అడుగు బయట పడుతుందో ఆ రోజే బ్రతుకు వాల్యూ తెలుస్తుందన్నమాట. అది ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా జెండర్ అనేది ముఖ్యం కాదు బిగులు. బ్రతకడం ఎలా బతికాంరా అనిపించుకున్నాక ఏంట్రా వీడు ఇలా బతుకుతున్నాడు, ఏంట్రా వీడి బతుకు అనిపించుకునే కంటే అబ్బాయి ఏం బతికాడ్రా అనిపించుకోవడం బెటర్ అనమాట. సో బ్రతకడం గురించి ఇంకా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయన్నమాట. ఇట్లాగే ఈ రోజుల్లో ఈ జనరేషన్ ఎలా ఉంది అంటే ఒకళ్ళని తొక్కైనా సరే పైకి వచ్చి బతకాలి అనేది ఒకడాశ అయితే, మనల్ని ఎవరు తొక్కకుండా చూసుకోవాలి అనే బాధ ఒక్కడిదనమాట. సో బ్రతకడం బ్రతికించడం రెండు ఇంపార్టెంటే. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys.